అందరికీ నమస్కారం. అందరం టీ తాగుతాం. కానీ గ్రాండ్ పేరెంట్స్‌తో టీ తాగితే వేరే లెవెల్ ఫీల్ ఉంటుంది. టేస్ట్ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మమ్మ టీ పెడితే ఎక్స్ట్రా ఫ్లేవర్ ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది. మీ గ్రాండ్ పేరెంట్స్‌తో మీరు కూడా టీ ఆర్ కాఫీ షేర్ చేసుకున్నారా? ఈరోజు మా అమ్మమ్మ ఒక స్పెషల్ చేస్తున్నారు. నేను ఆకలికి తట్టుకోలేక ముందుగా ఒక మైదా పిండితో అట్టు వేసుకుంటున్నాను. So sorry for the disturbance guys, camera తుప్పు పట్టిపోయింది. సో తుడిచేసా. మా అమ్మమ్మ గోంగూర చికెన్ స్పెషల్ చేస్తానన్నది. సో గోంగూర అంతా వాష్ చేసేస్తుంది. సరదాగా మాట్లాడుకుంటూ ఇద్దరం వంట చేసుకుంటున్నాము. మీకు గోంగూర చికెన్ ఇష్టమేనా? గోంగూర రొయ్యలు, గోంగూర చికెను ఇవన్నీ చాలా బాగుంటాయి గోంగూరతో ఏ వంటకం చేసినా. మనమైతే ఇప్పుడు మైదా పిండి రెసిపీ అట్టు వేసేద్దాము. నేను యాక్చువల్గా అట్టు వేసి చాలా రోజులు అవుతుంది, చాలా మంత్స్ అవుతుంది. దోశలు అయితే కొంచెం లిటిల్ బిట్ మేనేజ్ చేయగలను, కానీ మైదా పిండితో అట్టు అంటే చాలా కష్టం. చూసారా ఎలా చిరిగిపోతుందో, పేపర్ చిరిగినట్టు చిరిగిపోతుంది అనమాట. దీనికి నేను ఒక స్పెషల్ నేమ్ పెడదాం అనుకుంటున్నాను, మైదా పిండి తీపి దోశ అని చెప్పి. ఎలా ఉందో మీరే చెప్పండి. సో మైదా పిండి తీపి దోశ వేయడం అని అంటే చాలా ఈజీ అనుకుంటారు, కానీ చాలా కష్టం. అసలు ఎన్ని ప్యాచెస్ వస్తాయి, ప్యాచెస్ అన్నీ సిమెంట్ వేసినట్టు ఇలా మిగిలిన పిండితో మనం అంతా సర్దుకోవాలి. చూసారా, అట్టుకి ఎన్ని ప్యాచెస్ పడినప్పటికీ ఫైనల్గా కొంచెం రౌండ్గా వచ్చింది. అది ఫినిషింగ్ టచ్ అంటే. కొత్త ఇల్లు కట్టినప్పుడు వాటర్తో మనం వేసి ఇల్లు ఎంత తడపడం ఇంపార్టెంట్, మనం అట్టు వేసిన తర్వాత ఆయిల్ వేసి తడపడం అంత ఇంపార్టెంట్. సో ఆయిల్ కంప్లీట్గా రాసుకుంటే మంచిగా అట్టు వస్తుంది అనమాట. నాకు అంత మాడితే కూడా నాకు నచ్చదు, అందుకే లైట్ లైట్గా ఉండేటప్పుడే తీసేస్తున్నాను. కానీ చూసారా, తీయడం కూడా ఒక ఆర్ట్. తీయడం మంచిగా తీయాలి. నాకు ఆర్ట్ లేదు కాబట్టి సరిగా రాలేదు, అయినా సరే నేను కవర్ చేసేస్తాను. మీరు కూడా మంచిగా అట్టేయడం నేర్చుకోండి నాలా కాకుండా. సో నేను ఎలా వేసినప్పటికీ టేస్ట్ బాగున్నా బాగోపోయినా తినాలి, తప్పదు, ఎందుకంటే తినకపోతే తంతారు కాబట్టి. నెక్స్ట్ I'm waiting, మా అమ్మమ్మ వంట ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం.
టమాటీ, వెల్లుల్లిపాయ,
టమాటీ వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా
వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
నెక్స్ట్ చికెన్ వేస్తావా? మన ఇద్దరికే కాబట్టి కొంచెం. ఓకే. అయితే మధ్యలో బోర్ కొట్టి టీవీ వేసాను అనమాట. మోనాలిసా న్యూ సాంగ్ యూట్యూబ్ ఛానల్లో వచ్చింది. సో రామమ్మ మోనాలిసా సాంగ్ తీసింది అని అంటేనేమో నాకు మోనాలిసా కన్నా గోంగూర చికెన్ ఇంపార్టెంట్ అని చెప్పి రాలేదు. అది డెడికేషన్ అంటే ఫుడ్ డెడికేషన్. మీరు మోనాలిసా సాంగ్ చూసేసారా? She so beautiful. ఇంతలోనే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉందో చూడటానికి, ఎంత డెలిషియస్గా ఉందో చూడటానికి. మా అమ్మమ్మ పిలిచేసింది, రా కర్రీ అయిపోయింది తినేసాయని చెప్పి. రామమ్మ ఇద్దరం కలిసి తిందామని అంటే అమ్మమ్మ మార్నింగ్ కొంచెం లేట్గా టిఫిన్ చేశారనమాట, అందుకని తినలేదు. నేను మాత్రం ఆగలేక ప్లేట్లో వేసేసుకొని తినేసాను.
చాలా బాగా బాయిల్డ్ అయింది చికెన్ కూడా. మీకు చూపిస్తాను, పీస్ పట్టుకుంటే ఇలా జస్ట్ మెత్తగా అయిపోతుంది అనమాట. నేను ఆగలేక వీడియో కూడా చేయడం మానేసి తినేసాను. అందుకే మీకు చూపించాను. చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా టేస్టీగా ఉంది. అమ్మమ్మ చేతి వంట, అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది. వండిన వాళ్ళకి తినాలనిపించదు, కానీ ఎవరొకరు వండి పెడితే మాత్రం మిగిలిన వాళ్ళకి తినాలనిపిస్తుంది. మా మమ్మీకి కూడా, మా పిన్ని, మా మమ్మీ, మా అమ్మమ్మ అందరికీ అంతే. మేము ఏదైనా స్పెషల్గా రెడీ చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బట్ వాళ్ళు వండుకున్నవి మాత్రం తినరనమాట. ఫైనల్గా తినేసాను, నాకు చాలా ఎక్కువైపోయింది. మా రాకీ గాడు కిందన వెయిట్ చేస్తున్నాడు, నేను ఈ చికెన్ ముక్కలు వేస్తే ఎప్పుడు తీసుకుందామా అని చెప్పి. సర్లే అని చెప్పి వాడికి ఒక బోన్ ఉంచాను, వాడు చికెన్ ఎక్కువ తినకూడదు అందుకని వాడికి వేసాను. చికెన్ వేసిన తర్వాత ఒక ట్విస్ట్ జరిగింది. నేను ప్లేట్ పెడదాం అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళాను. చికెన్ అంట, కిచెన్లోకి వెళ్ళాను. ప్లేట్ ఇలా సింక్లో పెడదాం అనే లోపు మళ్ళీ ఆ గోంగూర చూశాను. అందుకే ఉన్న అన్నంతో మళ్ళీ వేసేసుకొని తినేసాను. అయ్యో చికెన్ ఎగిరిపోయింది, ప్లేట్లోనే ఎగిరిందిలే, బయటికి ఎగిరితే మా రాకీ తినేస్తాడు. ఫైనల్గా అయితే గోంగూర వేసాను, మళ్ళీ అందులో చికెన్ పీస్ కూడా వేసుకున్నాను. ఈ చికెన్ చికెన్ అని చెప్పి కిచెన్ అనేస్తున్నాను. Sorry for that guys. Thank you so much for watching.